హాయ్ ఫ్రెండ్స్, ఇగో గులాబ్ జామున్ చేస్తున్నా. పాలు చూసుకుంటూ పోసుకోవాలి. కలిపిన తర్వాత
శివుడు తెచ్చిన వాళ్ళు రాండమ్మా.
ఇంకా స్మూత్నెస్ రావాలి. స్మూత్నెస్ వస్తే అది లడ్డు కూడా మంచిగా వస్తుంది. మొత్తం చూపిస్తా. ఇట్లా మంచిగా బాల్స్ చేసి పెట్టుకోవాలి.
బాక్స్.
ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని చక్కెర పానకంలో వేసుకుంటే అయిపోయాయి. చక్కెర పానకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ షుగర్ సిరప్ చేసుకుంటే అయిపోతుంది. దాన్ని ఇంకా డీప్ ఫ్రై చేద్దాం. ఇట్లా డీప్ ఫ్రై సేపు ఆయిల్లో ఇట్లా డీప్ ఫ్రై కానివ్వాలి, ఎందుకంటే లోపల పిండి అట్లనే ఉంటుంది కాబట్టి. చూడండి, మంచి కలర్ వస్తున్నాయి. ఒక 2 మినిట్స్ ఆగి తీసేద్దాం ఇవి. అది మీరు షార్ట్కి పెట్టుకోరు కానీ ఇది అబ్బో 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 అబ్బో. 2 నిమిషాలు ఆగి దించేస్తే అయిపోతుంది. ఆనకం రావాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు చల్లారనిద్దాం. వేడి వేడి వేయద్దు. వేడి వేడి అయితే ఈ లడ్డు ఏమవుతుంది అంటే ఇచ్చుకపోతుంది. ఏంటంటే ఈ చల్లగైనాక వేస్తే ఇది మనకు అట్లనే ఉంటుంది అన్నట్టు. కొంచెం చల్లారి మళ్ళీ వేసుకుందాం. ఇది మంచిగా రసం అంతా వేసుకున్న చూసిరా, అంటే ఆ రసము పీల్చుకుంటుంది అన్నట్టు. అందుకే దీనికి ఆనకం రావద్దని చెప్తారు. ఆనకం వస్తే పీల్చుకోదు కదా. జస్ట్ షుగరును వాటరు మనం వేడి చేస్తే అయిపోతుంది. చూడండి, కలపద్దు, జస్ట్ ఇట్లా ఇట్లా అనుకుంటే సరిపోతుంది. అంటే కింది మీద అయితే మీది కింద అయితే ఇక ఇట్లా. ఫస్ట్ అయితే రెండు రెండు ఎక్కుతా.
మొత్తం అయితే జిలేబీలు అయిపోయినాయి.
ఎట్లుంది?
సూపర్.
ఎట్లుంది? ఎట్లుంది? మంచిగా ఉందా? మంచిగా ఉందా? ఇది తినుర్రి, లప్ప లప్ప తినుర్రి ఇక. ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది.